ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ శ్రీ తెలుగు ఛానల్కు స్వాగతం. మన ఛానల్లో సౌందర్య లహరి శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఒక్కొక్క శ్లోకం యొక్క తాత్పర్యము అర్థవంతంగా సులభంగా నేర్చుకునే విధంగా చెప్పడం జరిగిందండి. ఇప్పటి వరకు అరవై ఆరు శ్లోకాలు నేర్చుకున్నాం కదా. అరవై ఆరవ శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో అరవై ఏడవ శ్లోకం నేర్చుకుందాము. శ్లోకం చదువుతాను వినండి, తరువాత విడమర్చి నేర్చుకుందాము. నాతో పాటే మీరు కూడా చదవండి, వస్తుంది. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధర పానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖముకుర వృంతం గిరిసుతే కథం కారం బ్రూమాస్తవ సుబుకమౌపమ్యరహితం. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందాము. ఫస్ట్ లైను, కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వత్సలతయా. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వత్సలతయా. సెకండ్ లైను, గిరీశే నోదస్తం ముహుర ధర పానా కులతయా. గిరీశే నోదస్తం ముహుర ధర పానా కులతయా. మూడవ లైను, కరగ్రాహ్యం శంభోర్ ముఖ ముకుర వృంతం గిరిసుతే. కరగ్రాహ్యం శంభోర్ ముఖ ముకుర వృంతం గిరిసుతే. నాలుగో లైను, కథం కారం బ్రూమ స్తవ చుబుక మౌపమ్య రహితం. కథం కారం బ్రూమ స్తవ చుబుక మౌపమ్య రహితం.
ఇప్పుడు కలిపి చదువుదాము. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరీణ వచ్చలతయా గిరీశే నోదస్తం ముహురధర పానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ ముఖ ముకుర వృంతం గిరిసుతే కథం కారం బ్రూమా స్తవ చుబుక మౌపమ్య రహితం. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరినా వచ్చలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖముకుర వృంతం గిరిసుతే కథం కారం బ్రూమాస్తవ చుబుకమౌపమ్యరహితం. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందాము. అమ్మా పర్వత రాజకుమారి, నీ తండ్రి గారిచే గారాబముగా చేతి కొసలచే తడుపబడినదయు మరియు పతి అయిన శివుని చేత పానకమాడు వేళ తడబడి మాటి మాటికి పైకి ఎత్తబడి శివుని చేత పట్టుకొనబడి ముఖము అనెడు అద్దమునకు పిడి అని నీ చుబుకమును వర్ణింపతరము కాదు కదా తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వల్ల మనకి ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందామండి. ఈ శ్లోకము రోజు విన్నా చదివినా ఆఫీసుల్లో పెద్ద పెద్ద వారి అధికారుల మన్ననలు లభిస్తాయి. అంటే వారి సహాయము సహకారాలు మనకు లభిస్తాయి అన్నమాట. ఉన్నతోద్యోగుల సహాయము లభిస్తుంది. వాళ్ళు స్నేహపూర్వకంగా మనకు అన్ని పనుల్లో చే చేదోడు వాదోడుగా ఉంటారన్నమాట. అంతేకాకుండా సకల కార్య సకల కార్య విజయము జరుగుతుంది. అంటే మనం ఏ పని చేపట్టినా కూడా సకలంగా విజయం సాధిస్తామన్నమాట. కాబట్టి ఈ శ్లోకము చదువుకోండి, మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో అరవై ఎనిమిదవ శ్లోకం నేర్చుకుందాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. శ్రీ శ్రీ తెలుగు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.